విశాఖ నగరంలో రౌడీ గ్యాంగుల ఆగడాలు పెరిగిపోతున్నాయి. ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ రెచ్చిపోతున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. నగర వాసులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. జరిగిన ఘటన నగరంలో సంచలనంగా మారింది. ఇంతకీ ఈ కేసు విషయంలో పోలీసులు ఏం చెప్తున్నారు? దాడులను నివారించేందుకు ఎటువంటి వ్యూహాలు అనుసరిస్తున్నారు? Let's watch the story.
3 రోజుల క్రితం స్టీల్ ప్లాంట్ బీసీ గేటు సమీపంలోని లారీ యార్డ్ వద్ద ఓ హింసాత్మక ఘటన చోటు చేసుకుంది. ఓ రౌడీ షీటర్పై కొందరు వ్యక్తులు దాడి చేశారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు దాడి కేసులో 6 నిందితులను అరెస్ట్ చేశారు. స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో south ACP Y Srinivasarao case వివరాలను వెల్లడించారు. దేశపాత్రునిపాలెం సమీపంలోని స్నేహపురి కాలనీకి చెందిన రౌడీషీటర్ మొల్లి సంతోష్ కుమార్ ఈ నెల 25న తన కుమార్తెను స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్లాడు. అక్కడ ఆలస్యం అవుతుండటంతో స్టీల్ ప్లాంట్ బీసీ గేటు సమీపంలోని లారీ యార్డ్ వద్ద తన సోదరుడు సతీష్, స్నేహితుడు గణేష్తో కలిసి మాట్లాడుతున్నాడు. ఈ విషయం తెలుసుకున్న పెదగంట్యాడకు చెందిన మొల్లి శివకృష్ణ, మొల్లి శ్రీను, బాక్సర్లు వాసు, మీసాల రవి, వియ్యపు ప్రవీణ్ మరికొంతమందితో అక్కడికి చేరుకుని సంతోష్ కుమార్పై దాడి చేసి విచక్షణారహితంగా కొట్టారు. సంతోష్ కుమార్ అక్కడి నుంచి తప్పించుకుని సమీపంలోని పొదల్లో దాక్కున్నాడు. ఈ దాడిలో మొల్లి శివకృష్ణ, మొల్లి శ్రీను కీలక పాత్ర పోషించారు. దాడి అనంతరం సంతోష్ కుమార్ ఎస్వీఎస్ పాలీక్లినిక్లో ప్రాథమిక చికిత్స చేయించుకుని ఆ తర్వాత అగనంపూడి ఆసుపత్రికి వెళ్లాడు. మరుసటి రోజు అతను స్టీల్ ప్లాంట్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు దర్యాప్తు చేపట్టి ఈ ఘటనలో పాల్గొన్న మొల్లి శివకృష్ణ, రవి, ప్రవీణ్ తదితరులను అరెస్ట్ చేయగా కోర్టు 14 రోజుల రిమాండ్ విధించిందన్నారు. దాడిలో పాలుపంచుకున్న మరో 6గురిని గుర్తించామని, వారి కోసం గాలిస్తున్నామని ఏసీపీ తెలిపారు.